Hello everyone, welcome to my channel proddaturlo ammakutty. ఈరోజు నేను వ్లాగ్ తీయాలనుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో ఒక చిన్ని స్పెషల్ అండి. మా ఇంటికి ఒక బుజ్జి పాప వస్తుంది, మా ఇంటి మహాలక్ష్మి రాబోతుంది. సో అందుకు మేము చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేశాము. ఈ సర్ప్రైజ్ ఏంటంటే, మా పాప ఈ ప్రపంచంలోకి వచ్చి సెకండ్ మంత్ నుంచి థర్డ్ మంత్కి క్రాస్ అయ్యిందండి. సో మా పాపకి థర్డ్ మంత్ పడింది. అందుకు నా మేనకోడలు ఇంటికి వస్తుంది కదా అనేసి మేము ఒక చిన్న welcome party అయితే చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి నేను మా అన్నయ్య అయితే ప్లాన్ చేస్తున్నాము. ఇంకో పెద్ద మేనత్త అయితే మిస్ అయిపోయింది, తను ఊర్లో ఉంది ప్రొద్దుటూరులో. యాక్చువల్గా ఈ welcome party ప్రొద్దుటూరులోనే ప్లాన్ చేద్దాము అనుకుంటున్నాము. సో తను ఇక్కడికి మొదటిసారిగా థర్డ్ మంత్న తను రాబోతుంది కదా అనేసి welcome party మేమైతే చేస్తూ ఉన్నాము. సో తనైతే తను బాధపడుతూ ఉంది, మా అక్కయ్య నేను లేకుండా welcome party అయిపోతుంది అనేసి. సో ఏం చేద్దాం, తనకు కూడా ఒక చిన్న పాప ఉంది కాబట్టి ఎంత దూరం రాలేకపోయింది బెంగళూరుకి. ఇక్కడ నేను మా అన్నయ్య అయితే చేస్తూ ఉన్నాము. వాళ్ళ కూతురి కోసం తెగ కష్టపడుతున్నాడు మా అన్నయ్య. మేమేం ప్లాన్ చేద్దాము అనుకున్నామో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇక్కడ 3 కలర్స్ ఫ్లవర్స్ తీసుకున్నాము. ఎల్లోవి చెండుమల్ల తీసుకున్నాము, పర్పుల్ కలర్ చామంతి, చిట్టి రోజాలు. మేము ఈ 3 కలర్స్లో welcome మేము చేస్తున్నాము. నెక్స్ట్ బెలూన్ డెకరేషన్ వచ్చేసి అన్నయ్య ఫ్రెండ్స్ అయితే మాకు చాలా హెల్ప్ చేసేసారు వాళ్ళు. సో ఇక్కడ మేము ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తూ ఉన్నాము. మా సిస్టర్ కూడా లైన్లోనే ఉంది, ఎలా చేయాలా ఏమి అనేది తను కూడా చెబుతూ కొంచెం మేము ఫాస్ట్గా అయితే తనతో మాట్లాడుతూ టైంపాస్ చేస్తూ మేము ఇక్కడ స్టార్ట్ అయితే చేసాము. ఇక్కడ welcome అనేది ఇక్కడ చెండుమల్లలతో మేము స్టార్ట్ చేస్తున్నాము. చెండుమల్లలు ఇలా లైన్గా పెట్టాక కింద వేసేకి మొత్తం మనం పర్పుల్ కలర్ది యూస్ చేస్తున్నాము ఫ్లవర్స్. సో దానిపైన రెడ్ పెటల్స్ ఉన్నాయి కదా చిట్టి రోజాలు, దాళ్ళతో మేము welcome అనేది మేము ఇక్కడ చేయబోతున్నాము. లాస్ట్లో మీకు ఫొటోస్ కూడా మీకు యాడ్ చేసి పెడతాను, చూసేయండి. ఆల్రెడీ మా వదిన వాళ్ళు స్టార్ట్ అయిపోయారు. మాకు ఇంకొక 40 మినిట్స్ మాత్రమే ఉంది. మేము ఇంకా ఫాస్ట్గా రెడీ చేసేసుకొని ఎర్రనీళ్ళు కూడా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. డెకరేషన్ అయిపోయి ఫుడ్ కూడా కంప్లీట్ చేసేసి పెట్టుకుందాం అనుకున్నాం. కానీ మేమిద్దరం ఉండడం వలన కొంచెం కష్టమైతే అయిపోయింది. వాళ్ళు వచ్చాక మేము ఫుడ్ అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ వెల్కమ్కి రోజ్ పెటల్ని యూస్ చేస్తున్నాము. సో 1 by 1 మేము ఇక్కడ తీస్తూ ఉన్నాము. సో ఇక్కడ మా అక్క కూడా ఇందులో వీడియో కాల్ యాడ్ అయ్యింది, మీరు చూసేయండి. మా వదిన వాళ్ళైతే వచ్చేసారు. ఇక్కడ మేము ఎంట్రన్స్లోనే వాళ్ళకి దిష్టి తీస్తున్నాము. వీడియో కంటిన్యూ అవుతుంది లాస్ట్ వరకు చూసేయండి.
బొట్టు పెట్టు, బొట్టు.
బొట్టు పాపకు రొంత, దివ్యకు కొంచెం పెట్టు.
టెంకాయ కొట్టేసి ఈడే కొట్టేసి సరిపోయి కదా.
ఫస్ట్ దిగుది.
కొన్ని
రెండు రెండు పోసి
ఇటు చేత్తో పోయింది.
కింద చెట్టుకు పోసేసి.
ఇప్పుడు దిగి.
ఆడ పెట్టింది.
దివ్య ముందుకు రా. మళ్ళా వెనక్కి.
ఆడే బండకేసి కొట్టి ఆడే పెట్టేసి.
ఈడికాయ పక్కన కొట్టేది.
పాప తల పట్టుకో దివ్య. కుడి.
కుడికాలంటే ఇది.
తను అది వెరీ గుడ్.
పాడాడి.
ఇట్లా ఈ పక్క ఒకరు, ఈ పక్క ఒకరు రండి. ఇట్లా ఇట్లా. అలా అతమండి.
లేదు, పైకి రాదు, పాప కిందికి రావాలి.
తలకాయ పట్టుకోంసి దివ్య తల. ఓర్మా.
ఆడే.
పట్టుకో దివ్య నువ్వు కాలు.
సరే, ఏందో అంటింది.
నెక్స్ట్ టైం బాగా చేద్దాం మళ్ళీ మళ్ళీ వస్తావు కదా అప్పుడు.
పడిందిలే అది.
బాగా చేస్తావా?
వద్దులే, పడిందిలే.
పై ప్లేట్ కావాలంటే
మళ్ళా పెట్టు దివ్య, ఏమైతుంది?
చాలు దిన, ఒకసారి పెట్టేది, దానిపైన పడింది అడుగులో.
అమ్మ చిన్నారిది.
ఎక్కడ దొరికినా?
ఏం?
బంగారు అంటే
మారుతుంది. ఇదో మన ఇల్లు.
ఆమె వీళ్ళు ఇది చేసింది.
ఆమె.
అమ్మ.
మంచి బలూన్స్, వైట్, పర్పుల్, రెడ్.
అమ్మకి ముక్కుకో.
చూడన్నా.
నాన్న.
పైకి ఎత్తావా?
తలకాయ తలకాయ తలకాయ.
నాన్న.
కొడదాంలే.
లేదు, లేదు.
నాన్నని కొడదాంలే నాన్న.
లేదు లేదు.
బంగారు తల్లి.
ఏడ్చకూడదు.
అషో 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 అషో.
కూర్చుంటావా? కుంకుమ ఇస్తావని.
ఓర్మా.
ఇలా కొంచెం పెట్టు.
చిన్నారి.
ఏమా?
అయ్యో అయ్యో.
అమ్మ అమ్మ.
అయిపోయింది అయిపోయింది. ఇక్కడ ఒకసారి
ఓమ్మా పాలే.
చూసారుగా ఈ సర్ప్రైజ్, మా వదిన కూడా సర్ప్రైజ్ అయ్యిందండి. ఫస్ట్ మనం మన ఇంట్లో ఏదైనా స్పెషల్ ఉంది అని అంటే మొదటగా మనము దేవుడికి దీపారాధన పెట్టి ఆ తర్వాతనే మనం ఏదైనా స్టార్ట్ చేయాలి. సో నేను ఇక్కడైతే దీపారాధన చేసేసాను. ఆ తర్వాత మన ఇంటికి మొదటగా వచ్చినప్పుడు ఆడపిల్ల గడపమాల దగ్గర ఒక చిన్న చెంబులో బియ్యం పెట్టాము. ఆ చిన్ని పాప కుడికాలతో తన్ని ఇలా ఇంట్లోకి వస్తే మంచిది. సో మేమైతే ఇలా డెకరేషన్ చేసాము. ఈ బెలూన్ డెకరేషన్ అంతా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ చేశారు. ఈ ఫ్లవర్ డెకరేషన్ నేను మా అన్నయ్య అయితే చేసాము. ఆ తర్వాత వదిన వాళ్ళు వచ్చాక మేము ఫుడ్ అయితే స్టార్ట్ చేసాము. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ శనగబేళ్ళ పాయసం చేస్తారు. ఏ శుభకార్యానికైనా ఫస్ట్ శనగబేళ్ళ పాయసం పెడితేనే మనకి మంచిది. ఆ తర్వాత ఇక్కడ వైట్ రైస్, లెమన్ రైస్, ఇక్కడ వచ్చేసి మామిడికాయ పప్పు. చూడండి, నేను మామిడికాయ కూడా అందులోనే పెట్టాను, పులుపుతనం రావాలి అనేసి. ఇక్కడ మట్టికాయ తాలింపు, టమాటో రసం, తర్వాత కర్డ్, వడియాలు. సో ఇవైతే మేము ఫాస్ట్ ఫాస్ట్గా ప్రిపేర్ చేసాము.
Prawns, mutton, chicken.
కాదు, అందరికీ తీస్తున్నాం మనం.
ఈడుండవు, ఆడెవరు ఉండారు?
ఏం చేస్తున్నావు రవి?
నేను చూడ.
చిట్టి పాప ఏం చేస్తుందో చూడాలి పోయి.
అవును స్వామి.
గట్టిగా చెప్పు రవి.
బాగుంది.
బాగుందిలేమ్మే,
అవునా?
బాగుంది, అన్నీ బాగున్నాయి.
తను మా అమ్మగారు. ఇవన్నీ చూసి మా అమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఉండేది. కానీ ఆమె రూపంలోనే మా అన్నయ్యకి బిడ్డగా వచ్చింది మా మేనకోడలు. సో మేము అలా ట్రీట్ చేస్తూ ఉన్నాము. ఇది అండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు ఇందాక ఒక క్లిప్ చూపించాను కదా, అది మా బుజ్జి మేనకోడలి పాదాలండి. లాస్ట్లో నేను కూడా ఒక 2 పిక్స్ అయితే తీసుకున్నాను పాపతో, మీకు పెడుతున్నాను చూడండి. ఇది అండి వీడియో. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching and see you the next video.